నిన్న కేటీఆర్ ఒక మంచి ప్రకటన చేసిండు. అవయవదానానికి నేను సైతం ఎమ్మెల్యేగా తొలి సంతకం పెడతా, కేటీఆర్ ప్రకటన. అవయవ మార్పిడి చట్టాన్ని ఉల్లంఘిస్తే కోటి ఫైన్, ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ సవరణకు బిల్లు ఆమోదం. అయితే అవయవ దానం అనేది కొన్ని కళ్ళు వేయవచ్చు, ఒక్కొక్కసారి కిడ్నీలు కూడా కావచ్చు. కిడ్నీలు, కళ్ళు, కొన్ని ఆర్గాన్స్ ఏవైతే మనిషి చనిపోయినాక కొంత కొంత రెండు మూడు గంటలు పాటు మంచిగుంటాయో వాటిని డొనేట్ చేయవచ్చు.
అందరూ చేయాలని కూడా చెప్పండి.
అందరూ చేయాలని కూడా ఉద్దేశంతో నిన్న కేటీఆరే నేను చేస్తా, నా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను అసెంబ్లీలో ప్రకటన చేస్తా, నేను ఆర్గాన్ డొనేషన్ చేస్తా, అవయవ దానం చేస్తానగానే నేను హరీష్ రావు కూడా చేస్తా అన్నాడా.
ఆర్గాన్ డోనర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా చేయండి. మీ మీ అవయవాల్లో ఆఫ్టర్ డెత్ తర్వాత ఏదైనా ఉపయోగపడవచ్చు. ఇది అదనే ఉండదు. అందరు చేయాలి. అందరూ మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. చాలామంది చాలా లేక ఇబ్బంది పడుతారు.
చాలామంది ఈ కిడ్నీ కిడ్నీ బాధితులు అయితే ఇంకా దారుణం
చాలా చాలా కిడ్నీలు, లివర్లు, ఐస్, లంగ్స్ ఏవి ఉపయోగపడతాయో అవన్నీ రీస్.
అవన్నీ.